సీఎం ఎవరు అవుతారు?
వైఎస్ జగన్ గారే అవుతారని అనుకుంటున్నామండి.
ఎందుకంటే ఇప్పుడు ఆ, చంద్రబాబు నాయుడు ఉన్నాడు, పవన్ కళ్యాణ్ వాళ్ళ ఒక కూటమి వస్తా ఉన్నారు కదా, ఎంతవరకు ప్రభావితం చూపిస్తుంది?
అంటే వైఎస్ జగన్ వాళ్ళు ఏంటంటే జనాలకి అంటే ఆ, పథకాలు కానీ అవి కానీ క్లోజ్గా ఎక్కువ రీచ్ అయింది జనాలలో ఆయన వల్లే కాబట్టి నెక్స్ట్ కూడా సీఎం ఆయనే వస్తారని అనుకుంటున్నాం.
ఇప్పుడు వైఎస్ షర్మిల గారు అయితే కాంగ్రెస్ పార్టీని అక్కడ ఇక్కడెక్కడ తెలంగాణలో అయితే ఆరు గ్యారెంట్లు ఏదైతే ఇచ్చారో అక్కడ కూడా ఆరు గ్యారెంట్లు ఇస్తే మన ప్రభావితం చూపిస్తారు.
అవ్వదండి. ఎందుకనంటే ఫస్ట్ నుండి ఇప్పుడు కాంగ్రెస్ ఇప్పుడిప్పుడు అంటే ఇక్కడ తెల మన ఎక్కడైనా కూడా తెలంగాణలో అయినా కూడా ఆ, ఇప్పుడు ఈ వన్ టైం వచ్చింది కానీ మోస్ట్లీ ఎక్కువ అంటే టీఆర్ఎస్ఏ వచ్చింది ఎక్కువ తెలుసు. సో ఎక్కువ జనాలకి తనే వెళ్ళారు కాబట్టి నెక్స్ట్ టైం కూడా తనే వస్తారు. పథకాలలో కూడా ఆబ్వియస్లీ దగ్గరగా ఉన్నారు కాబట్టి ఆయనే వస్తారు.
జ జగన్ గారు అప్పులు బాగా చేస్తూ ఉన్నారు, ఆ, ఆంధ్రాలో అప్పులు ఎక్కువైపోతా ఉన్నాయి అని అంటూ ఉన్నారు కదా.
ఇప్పుడు చెప్పాలంటే అప్పులు అనేది చూడండి, ఇప్పుడు టూ ఇయర్స్ ఆల్రెడీ మనకి కరోనా వచ్చి ఆల్రెడీ తినేసింది టూ ఇయర్స్. సో ఇప్పుడు అంతకుముందు ఉన్న వాటికి ఇప్పటికి ఇదే అని అంటే జనాలకు మంచి జరుగుతుంది కదండి. అప్పులు అనేవి కామన్గా ఏ రాష్ట్రంకి లేవు, అన్ని రాష్ట్రాలకు అప్పులు అనేవి ఉన్నాయి, ఏ రాష్ట్రంకి లేవని లేదు. ఇప్పుడు
ఏదైతే రాజధాని ఏదైతే ఉందో మూడు రాజధానులు పెట్టడం ఎక్కడ లేని విధంగా అలా పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అండి?
అది అంటే జనాలకు మంచి జరుగుతుంది అనే ఒపీనియన్ ఉంది కాబట్టి తను కూడా మంచి డిసిజనే తీసుకున్నాడు. ఎందుకంటే ఆ, ముందు కూడా ఆలోచించే ముందుకెళ్ళారు. అట్లాగే జనాలకి ఆ, ఏది మంచి ఏది చెడు అనేది ఫస్ట్ జనాల ఒపీనియన్ కూడా తను తెలుసుకుని ముందుకెళ్లారని మేము అనుకుంటున్నామండి. ఎక్కువ అయితే
ఎంతవరకు ఎన్ని సీట్లు వచ్చే ఛాన్స్ వరకు ఉందండి?
వన్ థర్టీ వరకు వస్తాయని నేను అనుకుంటున్నానండి.